tirupati janasena ఎమ్మెల్యే అభ్యర్థిగా చిత్తూరు ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులకు టికెట్ ఖరారు చేయడంలో తిరుపతి జనసేనలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఈ నేపథ్యంలో kiranroyal అలాగే పసుపులేటి హరిప్రసాద్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ పార్టీ నాయకులు ఈరోజు ఒక ప్రైవేటు హోటల్లో ప్రత్యేకంగా సమావేశమై తన తమ యొక్క అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో స్థానికేతరుడు అయిన అరణి శ్రీనివాసుల్ని తిరుపతికి పంపిస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదని వాళ్ళంతా కూడా ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం నేను తిరుపతి ప్రధాన సెంటర్ అయిన ప్రస్తుతం బైరాగిపేట దగ్గర ఉన్నాను. ఇక్కడ చూస్తున్నాం, ప్రస్తుతం ఏదైతే విజువల్లో చూస్తున్నామో ఈ విధంగా భారీ కటౌట్లతో తమ నిరసన ఇక్కడ janasena శ్రేణులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా janasena నాయకులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే గత పదేళ్లుగా janasena కోసం తాము ఎంతో కష్టపడ్డామని వాళ్ళంతా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. ఈ నేపథ్యంలో తమకు కాకుండా నిన్న కాకుండా మొన్న వైసీపీ నుంచి జనసేనలో చేరిన అరణి శ్రీనివాసులకు ఏ విధంగా టికెట్ కేటాయిస్తారంట వాళ్ళంతా ఒకటే మాటతో తమ ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. arani srinivasulu పైన గో బ్యాక్ అంటూ కూడా భారీ కటౌట్లతో తిరుపతి నగరం వ్యాప్తంగా ఈ విధంగానే ఏర్పాటు చేశారు. అలాగే నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు అంటూ కూడా ఈ కటౌట్ల మీద రాయడం కూడా జరిగింది. ఇక అరణి శ్రీనివాసుల విషయానికి వస్తే ఆయన పదేళ్ల క్రితం TDP చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు వైసీపీలో చేరిన ఆయనకు వైసీపీ టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే మొదటి దఫా చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి పోటీ చేసి విజయం సాధించారు. అయితే ఈసారి ఆయనకు టికెట్ కేటాయించకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారు. ఆయనకు రాజ్యసభ సీటు ఇస్తారన్న ప్రచారం కూడా జరిగింది. అది కూడా లేకపోవడంతో ఆయన ఆ పార్టీని వదిలి జనసేనలో చేరటం జరిగింది. అయితే జనసేనలో చేరిన కొన్ని రోజులకే అరణి శ్రీనివాసులకు ఎమ్మెల్యే టికెట్ కూడా రావడం జరిగింది. దీనిపైనే తిరుపతికి సంబంధించి వైసీపీ టికెట్ వైసీపీ నాయకుడికి ఏ విధంగా టికెట్ ఇస్తారంటూ janasena నేతలు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఈరోజు ఏదైతే ప్రకటన విడుదలైందో అప్పటి నుంచి కూడా జనసేనలో తీవ్రమైన నిరాశ నిస్పృహలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇదే విషయాన్ని తాము అధిష్టానానికి దృష్టికి తీసుకువెళ్తాం, Pawan Kalyan దృష్టికి తీసుకువెళ్తాము. ఎట్టి పరిస్థితుల్లో నాన్ లోకల్ అభ్యర్థిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించే ప్రసక్తే లేదని వాళ్ళంతా తేల్చి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక janasena నేతలకు TDP నేతలు కూడా మద్దతు పలకడం కూడా మరో విశేషంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ప్రస్తుతం తిరుపతిలో ఏదైతే నా వెనుక ఉన్న ఈ కట్అవుట్లకు సంబంధించి పొలిటికల్గా తీవ్ర చర్చ జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఎక్కడా కూడా ఈ స్థాయిలో janasena నాయకులు అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి అయితే లేవని చెప్పచ్చు. ఈ విధంగా భారీ కటౌట్లతో స్థానికేతరుడికి ఏ విధంగా టికెట్ ఇస్తారంటూ అరణి శ్రీనివాసుల పైన తమ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధిష్టానం పైన కూడా తమ అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద అరణి శ్రీనివాసుల కటౌట్లు ప్రస్తుతం తిరుపతిలో పొలిటికల్గా చర్చనీయాంశంగా మారాయి. ఆయన్ను గో బ్యాక్ అంటూ తిరుపతిలో కూడా వస్తే ఒప్పుకోమన్నట్టుగా వాళ్ళు చేస్తున్న ఈ ప్రకటనలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయని చెప్పొచ్చు. మరి ఏ విధంగా అధిష్టానం ఇక్కడ స్థానిక నాయకులను బుజ్జగిస్తుందో, మరి ఏ విధంగా ఇలాంటి పరిస్థితుల్లో arani srinivasulu ఏ విధంగా janasena తరపున, కూటమి తరపున ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, విజయం సాధిస్తారు? ఇక్కడ అటు janasena కానీ ఇటు TDP కానీ రెండింటి నుంచి కూడా సహాయ నిరాకరణ వస్తున్న నేపథ్యంలో మరి ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా సందేహాస్పదంగా మారిందని చెప్పొచ్చు. ఇది అరణి శ్రీనివాసుల పైన ఆగ్రహంతో janasena శ్రేణులు ఏర్పాటు చేసిన నిరసన కటౌట్ల పరిస్థితి. Vote studio.